చెంబా ఆరు బయటికి వెళ్లకుండా గేట్కి రక్షణ రేఖని గీసేస్తుంది. అది చూసి ఆరు భయపడి ఇంట్లోకి పరిగెత్తబోతూ ఉండగా చెంబా మనుకి, రణ్వీర్కి, లాయర్కి అందరికీ ఆత్మ ఆ మనుషుల్లో ప్రవేశించకుండా తాయెత్తులతో మంత్రించిన తాడులని కడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆరుని పట్టుకోవడానికి చెంబా కూడా ఇంట్లోకి పరిగెడుతుంది. ఫస్ట్ ఆరు మెట్ల కింద దాక్కుంటుంది. చెంబా రూమ్లోకి వెళ్ళగానే పై రూమ్కి పరిగెడుతుంది. ఆరు వెళ్ళి కబ్బోర్డ్లో దాక్కుంటుంది. చెంబా వచ్చి రూమ్ అంతా వెతికి వెళ్ళిపోగానే మళ్ళీ పరుగు పరుగున కిందికి వచ్చి కార్ వెనకాల దాక్కుంటుంది ఆరు. ఇక ఆరు దొరకకపోవడంతో లాన్లో కూర్చొని తన మంత్రశక్తితో అక్కడ ఒక వలయాన్ని ఏర్పాటు చేస్తుంది చెంబ. మంత్రించి ఆరు ఆ వలయంలోకి వచ్చేలా చేస్తుంది. ఆరు ఆ వలయంలోకి రాగానే సూక్ష్మరూపి అని గట్టిగా అరుస్తుంది చెంబ. దాంతో మనోహరి, రణ్వీర్, గుప్తా లాయర్ల ముందే ఆరు ఆత్మని సూక్ష్మరూపిగా మార్చేస్తుంది శంభ. సూక్ష్మరూపిగా మారిన ఆరుని బాగీ కానీ అమర్ కానీ కాపాడగలరా? ఆరుని మొత్తానికే చెంబా బంధిస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.